ఓం నమః శివాయ. కాంచీపుర కామాక్షి, మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి. ఏదైనా ఇంపార్టెంట్ మీటింగ్స్కి వెళ్తున్నాం, అది లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, ఆఫీసర్స్ కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. మనం అనుకున్న పనులు కొంచెం ముందుకెళ్ళాలి. ముఖ్యంగా వాళ్ళతో ఏదైనా షేక్ హ్యాండ్ ఉందనుకోండి, అలాంటప్పుడు మీరు ఏం చేయాలి అని అంటే ఇది చాలా ప్రత్యేకమైంది, చాలా సింపుల్, అది కూడా చెప్తున్నాను, కానీ దీనిలో చాలా పవర్ ఉంటుంది. వాళ్ళ పేరు మన కుడి చేతి పైన రాసుకోవాలి. రాసుకున్న తర్వాత ముందుగా మనం అత్తరు కానీ లేదంటే కస్తూరి అని ఒకటి ఉంటుంది, అది స్మెల్. ముఖ్యంగా ఈ కస్తూరి కానీ అత్తరు కానీ వాళ్ళ పేరు రాసి ఆ అత్తర్ని ఆ పేరు పైన అలా రుద్దాలి. రుద్ది అలా అనాలి, ఆ పేరు కనిపించకూడదు. మళ్ళీ అలా రఫ్ చేస్తే ఆ పేరు పోవాలి. అయిన తర్వాత ఈ రెండు అరిచేతులు ఓసారి అలా సూర్య భగవానుడికి అంటే సన్ పడేటట్టు అలా పెట్టాలి. అలా పెట్టి మీరు వాళ్ళ మీటింగ్కి అంటే వాళ్ళ ఇంటికి కావచ్చు, ఆఫీస్కి కావచ్చు, బయట కావచ్చు, పార్టీ కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, వెళ్ళిన తర్వాత మీరు ఏ చేతి భాగం మీద వాళ్ళ పేరు రాసుకొని మీరు కస్తూరి అత్తరు కానీ రుద్దున్నారో ఆ చేతితో వాళ్ళు షేక్ హ్యాండ్ తీసుకోవాలి. అప్పుడు మీకు అవతల వైపు వ్యక్తి నుంచి మీరు షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు పాజిటివ్ ఉంటుంది మీ పట్ల. మీరు ఎంత పాజిటివ్గా వాళ్ళ వైపు ఆలోచిస్తారో వాళ్ళు కూడా మీకు అంత పాజిటివ్గా కనెక్ట్ అవుతూ ఉంటారు. ముఖ్యంగా ఇది మంచికి మాత్రమే ఉపయోగించాలి. దీనిలో ఎలాంటి మంత్రం కానీ తంత్రం కానీ ఏం ఉండదు. మీరు ఏం చేయాలంటే మీ కుడి చేతి పైన వాళ్ళ పేరు రాసుకోవాలి, ఎడమ చేతి పైన మాత్రం కాదు, గుర్తుపెట్టుకోండి. మీ రైట్ హ్యాండ్లో అరిచేతి భాగాన్ని వాళ్ళ పేరు రాసుకోవాలి. ఆ పేరు పైన అత్తరు కానీ కస్తూరి కానీ రుద్దాలి. రుద్దిన తర్వాత ఇలా నీట్గా రఫ్ చేసేయాలి, ఆ పేరు కనిపించకూడదు. రఫ్ చేసిన తర్వాత అలా సూర్య భగవానుడికి ఆ రెండు అరిచేతులు చూపించాలి. తర్వాత మీరు డ్రైవింగ్ చేయొచ్చు, కొంచెం లేట్ అవ్వచ్చు, ఇంకేమైనా పట్టుకోవచ్చు, ముట్టుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఏమీ లేదు. వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళిన తర్వాత ఆ హ్యాండ్తో వాళ్ళకి షేక్ హ్యాండ్ ఇవ్వాలి, అంతే. మీరు ఏ పని మీద అయితే వెళ్ళారో అది అయిపోతుంది. మీరు ఎంత పాజిటివ్గా ఉంటారో అవతల వైపు వ్యక్తి కూడా చాలా పాజిటివ్గా ఉంటుంది. ముఖ్యంగా ఇంపార్టెంట్ పన్స్కు మాత్రమే దీన్ని ఉపయోగించండి, ప్రతిదానికి కాదు. దీనిలో ప్రత్యేకత ఉంటుంది కనుక ఏమైతే ఇంపార్టెన్స్ అలాంటి వాటికి ఇలా మీరు చేస్తే మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు అనుకున్నది అనుకున్నట్టు ఆ పని అయిపోతుంది. కృష్ణార్పణ.